అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం ఎన్నటికి ఆశీర్వదింపబడి ఉండును. మొదటి దినవృత్తాంతాలు 17:27. యెహోవా నీవు ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును. ఆమేన్. Praise Lord. అవును, మన దేవుడు మారని దేవుడు, మాట తప్పని దేవుడు, సదాకాలము యుగయుగములు శాశ్వత కాలం మొదలుకొని శాశ్వత కాలం వరకు ఉండే దేవుడు, ఉన్నవాడును అనువాడునైన దేవుడు. ఆయన ఆశీర్వదించినట్లయితే ఆశీర్వాదం కూడా ఎన్నటికీ ఆశీర్వాదంగానే ఉంటుంది. Praise Lord. ఆదికాండం 1:20-22 వచనాల్లో ఆదిలో దేవుడు పక్షులను మరి మత్స్యములను రెక్కలు గల ప్రతి పక్షిని మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములో నిండి ఉండుడనియు పక్షులు భూమి మీద విస్తరించును కాకని వాటిని ఆశీర్వదించెను. ఆశీర్వాదము సృష్టి మొదలుకొని ఇప్పటికీ అట్లాగనే ఉన్నది. మరి అలాగే ఆదికాండంలో 1:27, 28 వచనాలు చూస్తే దేవుడు స్త్రీని గాను పురుషుని గాను నరుని సృజించినాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమి నుండి ఇచ్చి దాన్ని లోబర్చుకొనుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులు భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వారిని ఆశీర్వదించినాడు. ఆ ఆశీర్వాదం కూడా ఇప్పటికీ అలాగనే ఉంది. 9వ అధ్యాయం 1-2 వచనాలు. ఆ తర్వాత నోవాహును అతని కుమారులను ఆశీర్వదించినాడు. ఆశీర్వాదం కూడా ఇప్పటికీ నిలిచి ఉంది. అలాగే 18:18, 22:18 వచనాలు అబ్రహాము నిత్యముగా బలమగల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడని చెప్పినాడు దేవుడు. ఆశీర్వాదం ఇప్పటికీ అలాగే నిలిచి ఉంది. 26:4, 28:14 ఆకాశ నక్షత్రములలో నీ సంతానం విస్తరింపజేసి నీ సంతానం వల్ల సమస్త భూలోకంలోని సమస్త జనులు ఆశీర్వదించబడినని ఇస్సాకుతో చెప్పినాడు. ముందు అబ్రహాముతోనూ ఆ తర్వాత యాకోబుతోనూ చెప్పాడు. ఆశీర్వాదము మరి వారి జీవితాల్లో మనం ఎప్పటికైనా గమనించగలుగుతానే ఉన్నాము. ప్రైజ్ లార్డ్. అలాగే ఆ తర్వాత మోషే, యెహోషువ, సొలొమోను వంటి భక్తుల్లో ఆశీర్వదించినాడు. ఆశీర్వాదాలు నెరవేరుస్తూ వచ్చాయి. ఇకపోతే దావీదుకి ఎన్నెన్నో విధాలుగా ఆశీర్వదించాడు. ముఖ్యంగా 2 సమూయేలు 7:12లో నీ గర్భఫలములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యం అతనికి స్థిరపరచుదును. 16 వచనం, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనం నిత్యము స్థిరపరచబడును అన్నాడు దేవుడు. ఆశీర్వాదం మన మధ్యలో నిలిచి ఉన్నది కదా. ప్రైజ్ లార్డ్. మరి అలాగే లూకా సువార్త 1:42 వచనంలో మరి నూతన నిబంధనలో తల్లి అయిన మరియకు మరి మరియని గురించి, స్త్రీల్లో ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదించబడునని మరి పరిశుద్ధాత్మ ద్వారా చెప్పబడింది. అది నెరవేరుతూ వచ్చింది. అలాగనే కీర్తన 29:11, యెహోవా తన ప్రజలకు సమాధానం కలుగజేసి వారిని ఆశీర్వదించింది. 37:25, 26 వచనాలు. నీతిమంతుల సంతానపు వారు భిక్షం ఎత్తుకునే పరిస్థితి రానే రాదు. దినమెల్ల వారు దయాళురై అప్పు ఇచ్చుచుందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. 115 కీర్తన 13వ వచనం, పిల్లలేమి పెద్దలేమి తన యందు భయభక్తుల వారిని యెహోవా ఆశీర్వదించును. అలాగనే ఆశీర్వదిస్తూ వస్తూనే ఉన్నాడు. ఆయన ఆశీర్వాదములు మన అందరి మీద నిలిచినవి కావా? ఆమేన్. Praise Lord. ఇంకను దేవుని మాట ఏం చెబుతుంది? హగ్గయి 2:19లో, ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని. అవును, యెహోవా ఆశీర్వదించిన యెడల అది ఎన్నటికీ ఆశీర్వదింపబడే ఉంటుంది. ఆయన మాటలు నమ్ముదాం, ఆశీర్వదించబడదాం. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. నీ ఆశీర్వాదపు పలుకులను నమ్మి కృతజ్ఞతతో స్తుతిస్తూ నీ ఆశీర్వాదం అనుభవించినట్లు నీ కృప ఎప్పటికీ మా మీద నిలిచి ఉంచమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.